It's UTV ప్రేక్షకులకు నమస్కారం. నవంబర్ నెల 2025వ సంవత్సరానికి గాను మాస రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేకవీరం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. ఈ నవంబర్ నెల రాశి ఫలితాల్లో ముందుగా మనకి ఏ గ్రహాలు ఏ రాసుల్లో ఉన్నాయో చూద్దాం. రాహువు కుంభరాశిలో, మరి శని వక్రించి మీనరాశిలో, కేతువు సింహరాశిలో, గురుడు అక్టోబర్ 18 నుంచి మనకి డిసెంబర్ 5 వరకు కర్కాటక రాశిలో ఉండడం వల్ల గురుడు ఉచ్చస్థితి కారకుడై కర్కాటక రాశిలో ఉన్నాడు. ఆ విధంగా ఈ యొక్క రవి తులారాశిలోను, కుజుడు మరి ఈ యొక్క వృశ్చిక రాశిలో, శుక్రుడు కన్యారాశిలో ఉన్నాడు. దీన్ని బట్టి మనం ఒక్కొక్క రాశి వారికి, ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్క రాశి ఏ విధంగా ఉంటుందో రాశి ఫలాలు చూద్దాం. మిథున రాశి. ఈ మిథున రాశి వారికి అందరికీ కూడా మరి గురుడు మంచి బలమైపోయాడు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. ధనం ఏమండి చాలా ఇబ్బందులు ఉన్నాయండి. మరి ధనస్థానంలో గురుడు వచ్చాడు కాబట్టి కావలసినటువంటి మెచ్యూరిటీ కంటే ఎక్కువ మెచ్యూరిటీ వచ్చేసింది ఇప్పుడు మీకు ఈ నెలలో. ప్రేమ వ్యవహారాలకి పెట్టింది పేరు మిథున రాశి. బటర్ఫ్లై బటర్ఫ్లై అంటాం. అంటే స్థిరమైనటువంటి నిర్ణయాలు మిథున రాశి వారికి ఎప్పుడూ ఉండవు. కాబట్టి అటువంటిది ఆశ్చర్యం ఏమిటంటే ఈ నవంబర్ నెలలో మీరందరూ కూడా చాలా స్థిరంగా ఆలోచిస్తారు. అయితే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా భాగ్యములో ఉన్నటువంటి రాహు వల్ల మాయాజాలం మీకు ఎక్కువ ఉంటుంది. అంటే మీ మాటల దీంట్లోకి అందరూ పడిపోతారు. వ్యాపారాలు బ్రహ్మాండంగా చేస్తారు. కిరాణా వ్యాపారాలు, బట్టల వ్యాపారాలు, ఫ్యాన్సీ వ్యాపారాలు, బంగారం షాపులు, ఇక గోల్డ్ షాపులు, వెండి షాపులు, ఇది అది అని లేదు. ప్రతి వ్యాపారం కూడా చాలా సమర్థవంతంగా మీరు నడపగలుగుతారు. ఇకపోతే విదేశాలకు వెళ్ళాలండి, మేము విదేశంలోకి తీసుకెళ్తాడని మేము పెళ్లి చేసుకుంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్ని మా ఆయన ఇండియాలోనే పడేశాడు అని మరి ఫ్యామిలీ పర్సన్ని నేను చేసుకున్నాను అని బాధపడేటటువంటి వాళ్ళు చాలామంది ఆడవాళ్ళు బయట చెప్పుకోరు, పాపం వాళ్ళు ఉంటారు. కానీ మీ హస్బెండ్ మంచి చేస్తున్నాడు అనేటటువంటి విషయాన్ని మీరు గ్రహించాలి. అయితే విదేశాల్లో ఎవడెన్ని పాటలు పడుతున్నాడో మీకు ఏం తెలుసమ్మా? అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా ఏదో పై దూరపు కొండలు నునుపు అన్నట్టు కనబడతాయి అన్నమాట. వాళ్ళు ఏదో 4 సంవత్సరాలకో 3 సంవత్సరాలకో ఒకసారి వచ్చి హాయ్ బాయ్ అంటారంటే ఎంతో సుఖాల్లో ఉన్నారని అనుకుంటాం. రోజు అక్కడ తిరుగుడు చూస్తే తెలుస్తుంది. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మరి తల్లిదండ్రుల యొక్క ఆరోగ్య పరిస్థితి గురించి ఎక్కువగా ఆలోచించడం అనేటటువంటిది చేస్తారు.
తండ్రి యొక్క ఆరోగ్యము కొంచెం ఆందోళనకరంగా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. మీ ఆత్మీయులు మీకు దూరం అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. మిమ్మల్ని ప్రేమించిన వారు, అలాగే మీతో స్నేహం చేసినటువంటి వాళ్ళు, అలాగే మీ యొక్క కుటుంబ సభ్యులు కూడా మీకు దూరంగా వెళ్ళిపోతారు. కారణం ఏమిటి? మీ యాటిట్యూడ్. అంటే మీ ప్రవర్తనలో నిజాయితీ లేకపోవడం వల్ల కొంతమంది, అందరికీ వర్తించదు ఇది, కొంతమంది మిథున రాశి వాళ్ళు మరి వీళ్ళు అతి తెలివి ప్రదర్శిస్తున్నారు అనేటటువంటి ధోరణితో అన్నదమ్ములు, సొంత అన్నదమ్ములు దూరం వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఆస్తి పంపకాల్లో మీ అమ్మ మీకు రికమెండ్ చేయడం, మీ నాన్న ఇస్తానడం, మీ తమ్ముడు మీ మీద అపార్థం చేసుకోవడం, మీ నాన్న నోరు నొక్కేయడం, ఆస్తి వచ్చింది లేదు చచ్చింది లేదు, ప్లస్ మీ తమ్ముడు మీతో మాట్లాడడం మానేయడం, మీ అమ్మ మీ నాన్న వాళ్ళు వాళ్ళకి మీకు వాళ్ళ వల్ల నీకు మీ తమ్ముళ్ళకి గొడవలు రావడం, ఇలాంటి పిచ్చి పిచ్చి అన్నీ జరుగుతాయి. అయితే ఆ పిల్లలు క్రమశిక్షణను కొంచెం తప్పడం అనేటటువంటిది క్లియర్గా కనబడుతుంది. అలాగే మీకు మీ పిల్లల ప్రేమ వ్యవహారాల్లో మీరు సపోర్ట్ చేయడం తప్ప మీరు చేసేది ఏది లేదు అనేటటువంటి విషయం మీకు లేటుగా అర్థమవుతుంది. అలాగే మీ యొక్క శత్రువులు పైన ఆధిపత్యం మీరు సాధిస్తారు. అలాగే ఈ రాశి వారికి అందరికీ కూడా అత్తగారులు, ఆడపడుచులు వీళ్ళంతా కూడా చాలా సఖ్యత లేదు అని బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా కాస్త ఈ నవంబర్ నెలలో మీ ఆడపడుచులు, మీ అత్తగారులు మీ పర్సనల్ విషయాల్లోకి కలగ చేసుకోకపోవడం కొంచెం ఊరట అనిపిస్తుంది మీకు. అలాగే ఈ రాశివారి ఆలోచన విధానాలలో చాలా తేడా వస్తుంది. ఇంతకుముందు మీరు అమాయకంగా ఉండడం, అందువలన అందరూ కూడా మీతో పోన్లే అమాయకులు వీళ్ళు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ముదిరిపోయి, దేశం ముదిరిపోయి మీరంతా కూడా ఉండడం ద్వారా సర్లే వీళ్ళకి తెలివితేటలు వచ్చినాయి కదా అని ఇంకా మిమ్మల్ని పట్టించుకున్నటువంటి మీ స్నేహితులు, బంధువులు మిమ్మల్ని వదిలివేయడం అనేటటువంటి జరుగుతుంది. ఇక ఉద్యోగాల్లో ప్రమోషన్స్ వస్తాయి. ఆల్రెడీ మిథున రాశి వాళ్ళు విదేశాలకు వెళ్ళారు. దాన ధర్మాలు చేయాల్సినటువంటి అవసరం చాలా ఉంది మీకు. చాలామంది మిథున రాశి వారు డబ్బులు బీరువాల్లో దాచుకుంటారు. అది ఎప్పుడో గవర్నమెంట్ ఎత్తుకుపోతుంది, ఇన్కమ్ ట్యాక్స్ రైడింగ్లోనో లేకపోతే దొంగలు ఎత్తుకుపోవడమో జరుగుతుంది. కాబట్టి చాలా పిసనారితనాన్ని, లోభత్వాన్ని వదిలేసి మనము దాన ధర్మాలు వికలాంగులకి, సాధువులకి, అనాథలకి అది సేవ చేసుకోకపోవడంతో మీకు నష్టాన్ని క్లియర్గా ఫ్యూచర్ చూపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక విదేశాలకు వెళ్ళాలండి అనేటటువంటి కోరిక ఏదైతే ఉందో అటువంటి వాళ్ళ కొంతమందికి ఆ కోరిక తీరిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి విదేశాలకు వెళ్తారు మీరు, అనుకున్న పనులన్నీ కూడా చక చక జరిగిపోతూ ఉంటాయి.
ఇక ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్లు, ఫారిన్ బిజినెస్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మిథున రాశి వారికి వివాహాలు కావడం లేదండి అని బాధపడుతూ చాలా రోజుల నుంచి ఉన్నారు. అటువంటి వాళ్ళకి వివాహాలు అయిపోతాయి. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ చాలా సంవత్సరాల నుంచి లేకపోతే అన్యోన్యత లేక ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా అన్యోన్యత రావడం అనేటటువంటిది జరుగుతుంది. ఉద్యోగాల్లో మార్పు నవంబర్ 15 తర్వాత మీకు సూచించడం జరుగుతుంది. ఆరోగ్యంలో మార్పు, కొంచెం వీక్నెస్గా ఉండడము, మైగ్రేన్ తలనొప్పులుగా ఉండడము, నరాల వీక్నెస్, సొరియాసిస్ ఇలాంటి వ్యాధులన్నీ కూడా వచ్చేయడానికి అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ చాలామందికి ఈ వ్యాధులు ఉన్నాయి. అయితే ఆ వ్యాధులన్నీ కూడా మీకు తీరిపోవడానికి అట్లీస్ట్ మెడికేషన్ మీరు తీసుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి మీ యొక్క పాత ఫ్రెండ్స్ని మీరు వదిలేసుకొని కొత్త కొత్త ఫ్రెండ్స్తో ఫ్రెండ్షిప్లు చేయడం అనేటటువంటిది మిథున రాశి వారి ప్రత్యేకత. అంటే ఒక 10 రోజులు చేస్తే స్నేహం బోర్ కొడుతుంది వీళ్ళకి, నెక్స్ట్ మళ్ళీ ఇంకొకళ్ళు కొత్త వాళ్ళు అలా అనమాట. సో ఆ విధంగా వీళ్ళు పాత వాళ్ళని మంచి వాళ్ళని వదులుకోవడము, కొత్త వాళ్ళంతా కూడా కొంచెం మోసపూరితమైనటువంటి వాళ్ళ చేతుల్లోకి మీరు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఇది ఎప్పుడే బయటపడదు మీకు. అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5వ తేదీ వరకు మీరు చేస్తున్నటువంటి నిర్ణయాలు అతి విశ్వాసంతో మీరు చేస్తున్నటువంటి నిర్ణయాలు చాలా కరెక్ట్ అని మీరు అనుకుంటారు. ఆ తర్వాత డిసెంబర్ 5 తర్వాత మీరు బోల్తా పడ్డం అనేటటువంటిది, అయ్యో మనం బోల్తా పడ్డామని అప్పుడు తెలుసుకుంటారు. కాబట్టి అంతకుముందేమో బుర్ర లేకపోవడం, ఇప్పుడేమో ఓవర్ తెలివితేటలు, గురుబలం మంచి పెరిగేసరికి వేరే గ్రహం దెబ్బ కొడుతుందన్నమాట. ఈ రకంగా ఈ యొక్క మిథున రాశి వారికి అందరికీ కూడా ఉంటుంది. ప్రమోషన్స్ రానటువంటి వాళ్ళు, గవర్నమెంట్లో వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ వస్తాయి. అదేవిధంగా దూరపు ప్రయాణాలు బాగా చేయడం అనేటటువంటిది జరుగుతుంది. టెక్నీషియన్స్, మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, రిపోర్టర్స్, వీళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ రావడం జరుగుతుంది. సినీ రంగంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు, వీళ్ళకి రాజకీయ నాయకులు, సినీ రంగంలో ఉన్నటువంటి టాప్ హీరోయిన్లు, హీరోలకి బ్రహ్మాండమైనటువంటి భవిష్యత్తు ఉంది. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మిథున రాశి వారికి మరి రవి బాగుండలేదు అస్సలు, ఆరోగ్యం మీద దెబ్బ మీద దెబ్బ కొడుతుంది. బిర్యానీ లేదా మాంసం ముక్క లేకపోతే భోజనం ఉంది కదా మీకు, అంత ఇదిగా చాలామంది ఉన్నారు ఇప్పుడు డబ్బు ఎక్కువైపోవడం వల్ల. కాబట్టి రవి జపం చేసుకోండి, రవి స్తోత్రాలు చదవండి. రవికి కిలోంపావు గోధుమల్ని, తర్వాత ఆరెంజ్ కలర్ ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి ఆదివారం నాడు ఉదయం 6 గంటలకి దానం చేసుకోవాలా. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి భువనేశ్వరి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం, ఆ విధంగా ఆ భువనేశ్వరి మంత్రజప మంత్రానుష్ఠానం మీరు చేసుకోవడం.
అలాగే పేదవారికి, అనాథలకి, సాధువులకి దాన ధర్మాలు, వికలాంగులకి దాన ధర్మాలు చేసుకోవడం ద్వారా ఈ నెల బ్రహ్మాండంగా ఉంటుంది. మీకు శుభమస్తు.